అయితే SSC GD కానిస్టేబుల్కి సంబంధించి ఒక రెండు పాయింట్స్, మూడు పాయింట్స్ మనం ఈరోజు చెప్పుకుందాం. ఒకటి ఏంటంటే, సో మనల్ని అడిగిందే ఒక 15 డేస్, ఇప్పుడు లాస్ట్ 15 డేస్ ఏ విధంగా చేసుకోవాలన్న అని చెప్పేసి అడిగారు. సో రెండోది ఏంటంటే భయం అవుతుందన్న అని చెప్పేసి, ఎగ్జామ్ అంటేనే భయం అవుతుందని చెప్పేసి రెండోది అన్నారు. సో మూడోది ఏంటంటే అసలు గుర్తుండట్లేదన్న, అసలు ఏం చేయాలని చెప్పేసి నాలుగు అడిగారు. ఓకేనా? సో వీటి గురించి తెలుసుకుందాం. సో లాస్ట్ 15 రోజులు ఏం చేయాలంటే, సో ఆల్రెడీ ఇంతకుముందు కూడా చెప్పినాను. ఈ 15 రోజులు ఏంటంటే నువ్వు ఇన్ని రోజులు చదివిందంతా ఈ 15 రోజులు కొంచెం యూటిలైజ్ చేసుకో. ఈ 15 రోజులలో ఏంటంటే రివిజన్ చేసుకోవడానికి ప్రయత్నం చేయి. కొత్త సబ్జెక్ట్ చదవడం వల్ల నీకు బర్డెన్ అయిపోతుంది, నువ్వు కన్ఫ్యూజ్ అయిపోతావు. కాబట్టి కొత్త సబ్జెక్ట్ని అయితే పక్కన పెట్టుకో. సో ఉన్నదాన్ని అయితే ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకో. మాక్ టెస్ట్లు రాసుకో. సో దాన్ని అనాలిసిస్ చేసుకో. కానీ లాస్ట్ 5 డేస్ మాత్రం మాక్ టెస్ట్లు రాయకుంటే బెటరే. సో ఈ 10 డేస్ అయితే ఖచ్చితంగా మాక్ టెస్టులు రాసి దాన్ని అనాలిసిస్ చేసుకోవడానికి ప్రయత్నం చేయి. ఓకేనా? సో మళ్ళీ దీని గురించి చెప్తాను. సో సెకండ్ ఏంటంటే భయం అవుతుంది అన్నారు. భయం అవుతుందంటే నువ్వు ప్రిపేర్ అయినావు, నువ్వు ఎంతో కొంత ప్రిపేర్ అయినావు కాబట్టి నీకు భయం అవుతుంది. ఇంకొకడు ఉంటాడు, వానికి ఏం భయం ఉండదు, ఎందుకంటే వాడు ఏం ప్రిపేర్ కాలే, అయితే వస్తుంది లేకుంటే లేదని చెప్పేసి వాడు అనుకుంటుండు. కానీ నువ్వు ఖచ్చితంగా నాకు జాబ్ రావాలి, నా పేరెంట్స్ కోసం నాకు జాబ్ రావాలి ఖచ్చితంగా అని చెప్పేసి అనుకుంటున్నావు. సో కాబట్టి నీకు ఏముంటుంది? భయం ఉంటుంది. రెండోది గుర్తుండట్లేదు. ఎందుకు గుర్తుండదు? నీకు గుర్తుండట్లేదు అని ఇంకెవరు గుర్తుంటుంది అనుకో. ఎందుకంటే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసిండ్రు ఒక ఇద్దరు ముగ్గురు. సో అన్న నేను చాలా చాలా సంవత్సరం నుంచి, ఒక 2 ఇయర్స్ నుంచి నేను ప్రిపేర్ అవుతున్నా, సో అయినా నాకు గుర్తుండట్లేదు అని, ఇప్పటికి కూడా మొత్తం చదివినా నాకు గుర్తుండట్లేదు అన్నారు. గుర్తుండకపోవడానికి కారణం ఏంది? గుర్తుండకపోవడం కారణం ఏంది? ఎవరికైనా అంతే, ఎంత పెద్ద తోపులైనా కానీ వాళ్ళకి గుర్తుండదు ఖచ్చితంగా. నీకు ఒక్కరికని కాదు, చాలా మంది కూడా ఉన్న ప్రాబ్లమే అది. బట్ గుర్తుండాలంటే ఏంటంటే ఒకటే పుస్తకాన్ని చదువుకో. ఒక్క పుస్తకాన్ని నువ్వు పదే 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 చదువుకోవాలి. అంతేగాని నాలుగు పుస్తకాలని నాలుగు సార్లు చదవద్దు. ఒక పుస్తకాన్ని నాలుగు సార్లు చదువుకోవాలి. నువ్వు రాసుకున్న ఒక బుక్ని నాలుగు సార్లు చదువుకుంటే సో నీకు ఎక్కడ ఏ పేజ్లో ఏం రాసినావు అనేది గుర్తుండాలి. సో అంత రివిజన్ చేసుకుంటే మనకి ఏంటంటే ఈజీగా గుర్తుంటుంది అన్నమాట. అందుకే ఇప్పుడు నేను మీకు చెప్పేది ఏంటంటే ఈ లాస్ట్ 15 రోజులలో కూడా నువ్వు రివిజన్కి ఎక్కువ పెట్టుకో, కొత్త సబ్జెక్ట్ చదువుకో. కొత్త సబ్జెక్ట్ చదివినావు అనుకో, సో మళ్ళీ నువ్వు కన్ఫ్యూజ్ అయిపోతావు అని చెప్పేసి నేను అంటున్నాను. కాబట్టి గుర్తుండాలి అంటే ఏం లేదు, మనం సింపుల్గా ఒక బుక్, నోట్ బుక్ మనమే తయారు చేసుకోవాలి. దాన్ని పదే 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 రివిజన్ చేసుకోవాలి, కరెంట్ అఫైర్స్ అప్డేట్ చేసుకోవాలి. అంతేగాని మనము ఇవాళ ఒక బుక్, రేపు ఒక బుక్, ఎల్లుండో బుక్ ఇలా చదవడం వల్ల ఏంటంటే, సో 100 రోజుల్లో 100 బుక్కులు చదవద్దు, ఒక్క బుక్ని 100 సార్లు చదువు. సో అలా నీకు బెనిఫిట్ అవుతుంది. ఎందుకంటే ఎక్కడ ఏ పేజ్లో ఏం రాసినా అనేది మనకు గుర్తున్ననుకో, సో అప్పుడు నీకు మనకి ఆటోమేటిక్గా ఈజీగా గుర్తుండిపోద్ది. ఓకేనా? సో సెకండ్ భయపడుతున్నారు. సో భయంగా చెప్పినాను, నువ్వు ప్రిపేర్ అవుతున్నావు అని చెప్పేసి, ప్రిపేర్ అవుతున్నావు కాబట్టి నీకు భయం ఉంటుంది 100%. సో ఇంకా ఏం ప్రిపేర్ కావడానికి అయితే ఏం భయం ఉండదు. ఓకేనా? సెకండ్ ఏంటంటే నువ్వు ఈ జాబు 100% ఈ జాబ్ మీదే డిపెండ్ అవ్వండు. ఎందుకంటే ఈ జాబ్ వస్తే మీ పేరెంట్స్ కోసము, మీ పేరెంట్స్ హ్యాపీగా ఉంటారు. సో సెకండ్ ఏంటంటే ఎయిత్ పే కమిషన్ వస్తుంది. సో ఎప్పుడైతే మీరు ట్రైనింగ్లోకి ఎక్కుతారో, సో అప్పటి నుంచి మీకు మంచి జీతాలు వస్తున్నాయి. సో దాని గురించి ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. సో మూడోది నీ ఫ్యూచర్ గురించి. ఒకటి మీ పేరెంట్స్ ఫ్యూచర్ గురించి, రెండోది నీ ఫ్యూచర్ గురించి, మూడోది ఎయిత్ పే కమిషన్ గురించి అయినా మీరు కొంచెం జాగ్రత్త పెట్టుకోండి. అంటే ఇప్పుడు ఏం చేయాలన్నా అంటే ముందు నుంచి చదవని వాళ్ళ గురించి ఏం చెప్తలేం కాబట్టి ఏం చేయలేము కూడా. సో ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, ఎవరైతే మీరు యావరేజ్గా ప్రిపేర్ అయినా మంచిదే. సో ఆ ప్రిపేర్ అయిన వాళ్ళకే నేను చెప్తున్నాను, మీరు ఏంటంటే ఇన్ని రోజులు చదివిందంటే మనం ఆ ఒక గంట గంటన్నర మాత్రమే, ఆ టైం మాత్రమే మనకి మెయిన్ ఇంపార్టెంట్. ఆ టైంలో ఇంప్లిమెంట్ మన మైండ్ని, మన ప్రజెన్స్ ఆఫ్ మైండ్ ఈ టైంలో ఎంత పని చేస్తుందో అదే మనకి విజయానికి సాధిస్తుంది. ఎందుకంటే నువ్వు ఎంతో చదువుతావు, ఎంతో చాలా చదువుతాడు వాడు, సంవత్సరం నుంచి చదివిండు, కానీ ఈ టైంలో మనకి ఈ 1 అవర్ టైంలో ఏంటంటే మొత్తం గందరగోళం అయిపోతుండు, మొత్తం ఆవేశం ఆవేశం పడుతుండు, మొత్తం టెన్షన్ పడుతుండు. ఆ టెన్షన్ పడడం వల్ల చాలా మిస్టేక్ చేస్తాడు. ఆ టెన్షనే మనల్ని మిస్టేక్ చేపిస్తుంది. సో కాబట్టి వానికి ఇన్ని రోజులు చదివినంత ఫాయిదా ఉండదు. అదే నువ్వేంటంటే నువ్వు యావరేజ్గా చదివినావు కానీ టెన్షన్ ఫ్రీగా పోతున్నావు. టెన్షన్ ఫ్రీగా పోవడం వల్ల నీకు చదివిన క్వశ్చన్ని కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తావు. లేదు అంటే సో నీకు ఆ ఐడియా ఉన్నదాన్ని సో ఎలాగోలా నువ్వు ఎలిమినేషన్ చేస్తావు, 50-50 చేసుకొని నువ్వు పెట్టడానికి ప్రయత్నం చేస్తావు. ఎందుకు ఇక్కడ మెయిన్ టెన్షన్ పడద్దు ఎగ్జామ్ సెంటర్లో. సో దీని గురించి నేను మళ్ళీ స్పెషల్ వీడియో చేస్తాను మీరు పోయే ముందు. సో నేను చెప్పేది ఏంటంటే నువ్వు చదివిందంతా మనం ఈ 1 అవర్లోనే ఇంప్లిమెంట్ చేయబోతున్నాం కాబట్టి సో మనకి ఆ 1 అవరే చాలా ఇంపార్టెంట్. మీ ఫ్యూచర్ గురించి ఆలోచించుకోండి, మీ పేరెంట్స్ గురించి ఆలోచించుకోండి, నీ గురించి ఆలోచించుకోండి. మంచి శాలరీ కూడా రాబోతుంది SSC GD constable. ఫ్యూచర్లో మనకి SSC GD కానిస్టేబుల్కి ఎంతమంది ప్రిపేర్ అవుతారో ఒకసారి గుర్తుపెట్టుకోండి. మీరే చూడండి, స్టేట్ పోలీస్ కంటే SSC GD అంటే SSC GD అని కాదు, సెంట్రల్కి ఎక్కువ ప్రిపేర్ అవుతారు. CGL అంటే చాలా కష్టము, CHSL అన్న కష్టమే కాబట్టి అంటే యావరేజ్ వాళ్ళకి. సో SSC GD కానిస్టేబుల్లో కొంచెం ఫోకస్ చేస్తే, ఎందుకు SSC GD అంటున్నా అంటే సో దీంట్లో ఫిల్టరేషన్కి ఛాన్స్ ఉంటుంది, ఓకేనా. సో ఇప్పుడు SSC CHSL అనుకో స్టేజ్ 1 స్టేజ్ 2 ఉంటుంది కాబట్టి ఎగ్జామ్స్. సో దాంట్లో మనకి ఛాన్స్ ఉండదు ఎంత మంచిగా ప్రిపేర్ అయినా కానీ. సో మొత్తం ప్రిపేర్ అంటే ఎగ్జామ్ గట్టిగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు వస్తారు కాబట్టి సో అది మనకి ఛాన్స్ ఉందని చెప్పేసి రాయం. ఇది అనుకో SSC ఏంటంటే ఫిజికల్లో చాలా మంది వెళ్ళిపోతారు, ఫిజికల్లో డిస్క్వాలిఫై అవుతారని చెప్పేసి థాట్ తోటి SSC GDకి చాలా మంది వస్తున్నారు. అలాంటి SSC GDకి ఇంత మంచి సాలరీస్ ఉన్నాయి చూడండి. ఈ సాలరీ కోసం మనం ప్రిపేర్ అవుతారు. సో ఫ్యూచర్లో చాలా మంది SSC GDకి పోటీ ఎట్లా అంటే CGLకి CHSLకి ఎంత ఉంటుందో సో అలా ఉంటుంది. సో కాబట్టి ఇప్పుడే ఈ నోటిఫికేషన్లోనే మీరు మ్యాక్సిమం వెళ్ళిపోవాలి, 100% వెళ్ళిపోతారు. ఎవరైతే గట్టిగా ప్రిపేర్ అవుతున్నారో, ఆల్రెడీ ప్రిపేర్ అయినరో, సో మీకు ఒకటే చెప్తున్నాను, మీరు టెన్షన్ పడకండి. ఉన్న ఈ 15 రోజులు మంచిగా రివిజన్ చేసుకోవడానికి ప్రయత్నం చేసుకోండి. సో ఇంతవరకు చదివిన మాక్ టెస్ట్లు ఉన్నాయి కానీ ఈ 10 రోజుల్లో నువ్వు మాక్ టెస్ట్ 10 రోజుకు ఒక మాక్ టెస్ట్ రాయి, రోజుకు 2 రాసుకో, నీ ఇష్టం అది. అది చేసి దాన్ని అనాలిసిస్ చేసుకోవడానికి ప్రయత్నం చేయి. నువ్వు 10 రాసినా మంచిదే, 10ని పొద్దున ఒక పూట ఎగ్జామ్ రాసి ఇంకో పూటకి అనాలిసిస్ చేసుకున్న మంచిదే. కానీ ఈ 10 రోజులు 15 రోజులు మంచిగా యూటిలైజ్ చేసుకొని ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ తోటి ఎగ్జామ్కి అటెంప్ట్గా సో 100% రిజల్ట్ వస్తుంది.
ఓకేనా? సో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో భయం ఉంటే మనకి 100% విజయం వస్తుంది. ఆ భయం నువ్వు ప్రిపేర్ అవుతున్నప్పుడే రావాలి, అంతేగాని నువ్వు ఎగ్జామ్ సెంటర్లో ఎప్పుడైతే కూర్చుంటావో ఆ కూర్చున్నప్పటి నుంచి నీ భయం మొత్తం వెళ్ళిపోవాలి. ఓకేనా? ఆ భయం మొత్తం పోయి మనం టెన్షన్ ఫ్రీగా ఎగ్జామ్ రాస్తున్నాం అనుకో, అప్పుడు మనము చదివిన దానికి 100% ఇంప్లిమెంటేషన్ చేయగలుగుతాం. ఇది నేను చెప్పదలుచుకుంది. ఇక నేను ఇంకోడు వచ్చి మోటివేషన్ చేయడు, నీకు నువ్వే మోటివేషన్ కావాలి. సో రాబోతున్న కాంపిటీషన్ ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఫ్యూచర్లో ఇంకెంత కాంపిటీషన్ అవుతుందో. ఎందుకంటే ఇప్పుడే 100+ మార్క్స్ రాందే మనకి జాబ్ వస్తలేదు, అవునా? సో అంతకుముందు ఏంటంటే SSC GD constable రాలేదు, వానికి స్టేట్లో కానిస్టేబుల్ వచ్చింది. అంటే గుర్తుపెట్టుకోండి, SSC GD constable అంటే సెంట్రల్. ఇప్పుడు మనకి FBO exams, forest beat officer ఎగ్జామ్కి SSC లెవెల్లో క్వశ్చన్ ఇస్తా అని చెప్పేసి అన్నారంట, నోటీస్లో అంతకుముందు ఇచ్చిండు. సో దానికి అంటే అర్థమైంది, SSC మనం ప్రిపేర్ అవుతలేమా? సో మనం ప్రిపేర్ అయ్యే SSC అంత హార్డ్ అంటే జీకే అంత హార్డ్గా ఉంటుంది. సో అలాంటి జీకేనే నువ్వు చదువుతున్నావు, అలాంటి జీకేనే చదివి నువ్వు స్కోర్ చేస్తున్నావు, మరి స్టేట్ ఇంకా ఈజీ అయిపోతుంది నువ్వు. ఓకేనా? సో ఎవరైతే SSC GDకి ప్రిపేర్ అవుతున్నారో సో మీరు ఇదే కంటిన్యూషన్లో ఉన్నా కానీ స్టేట్ ఎగ్జామ్ ఈజీగా క్లియర్ చేస్తారు. కానీ ఎవరికైతే SSC GD goal ఉంటాయి కదా, సో వాళ్ళకి మాత్రం 100% మీరు ఈ నోటిఫికేషన్లోనే వెళ్ళిపోతారు. సో ఇదే ఫ్లోలో మీరు కంటిన్యూగా ప్రిపేర్ కండి. ఈ ఉన్న 15 రోజులు కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోండి. కాంపిటీషన్ ఒకసారి గుర్తుపెట్టుకోండి, కాంపిటీషన్ మనకి ఎంతో ఉండదు, చాలా మంది చాలా తక్కువ ఉంటుంది. ఒక బెస్ట్ అనాలిసిస్ చెప్పాలా, సో ఇది లాస్ట్ టైం చెప్పిన నేను ఒక యూట్యూబ్కి వీడియో వ్యూస్ ప్రకారం కూడా చెప్పచ్చు. ఎందుకంటే సో నార్మల్గా మన సౌత్ సైడ్ నాకు తెలిసిన అంటే నా కాంటాక్ట్లో ఉన్నటువంటి ఒక ఇద్దరు ముగ్గురు ఛానల్లో కూడా అంతే ఉంది. సో ఏంటంటే మనకి 10K 15K, ఓకేనా? సో 10K 15K 20K యావరేజ్గా మనకి 15K views మాత్రమే వస్తున్నారు, అవునా? అంటే దీని ప్రకారం నువ్వు అనొచ్చు, అదేందన్నా నువ్వు వ్యూస్ ప్రకారం ఏమన్నా వ్యూస్ ప్రకారం ఎట్లా చెప్తావు అన్నా నువ్వు కాంపిటీషన్ తక్కువ ఉంటుందని చెప్పేసి, ఇన్ని కాంపిటీషన్ 15,000 20,000 ఇట్లా ఉంటుంది, 10,000 ఉంటుంది అని చెప్పేసి. అంటే కాంపిటీషన్ అంటే మనం ప్రిపేర్ అయ్యేది ఏదో మనం గ్రూప్స్ ఎగ్జామ్ అంటే ప్రిపరేషన్లో లేము, మనం ప్రిపేర్ అయ్యేది SSC GD constable. Even groups prepare అవుతున్న వాళ్ళు కూడా అసలు ప్రాసెస్ ఎట్లుంది, కట్ ఆఫ్ ఎట్లుంది, సో ఏ విధంగా జరుగుతుంది అని చెప్పేసి మనకి ఆన్లైన్లోనే అంటే యూట్యూబ్లోనే ఎక్కువ వాళ్ళు ఇప్పుడు ఇవాళ రేపు ప్రిపరేషన్ అవుతుంది. సో అలాంటిది నువ్వు ఎంత పెద్ద తోపు అయినా కానీ నువ్వు చూడాల్సిందే. సో నీకు యూట్యూబ్ అవసరం లేదు, ప్రాసెస్ ఏం జరుగుతుందో అవసరం లేదు, కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుందో అవసరం లేదు, ప్రీవియస్ది సో అసలు అప్డేట్స్ ఏం అవసరం లేకుండా నువ్వు ఫోన్ పక్కన పెట్టయితే ప్రిపేర్ కావు. సో కాబట్టి ఎవరైతే ఈ 10,000 15,000 20,000 గట్టిగా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు మాత్రమే నీకు కాంపిటీషన్ అవుతారు, 100% గుర్తుపెట్టుకో. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే నార్త్ సైడ్ ఈ రోజ్గర్ విత్ అంకిత్ అని చెప్పేసి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. అలా నువ్వు చిన్న SSC GD గురించి చిన్న క్లాస్ పెట్టినా కానీ వాళ్ళకి 4 lakhs 5 lakhs ఇట్లా వ్యూస్ వస్తాయి. అంటే నార్త్ సైడ్ కాంపిటీషన్ చూడండి ఎంత టఫ్గా ఉంటుందో. సో కారణం అది. సో మన సైడ్ కాంపిటీషన్ లేకపోవడానికి కారణమే ఇంట్రెస్ట్ పెట్టరు మన వాళ్ళు, అవునా? సో అందుకే నేను చెప్తుంది ఏంటంటే ఈ 10K 15K మాత్రమే కాంపిటీషన్ అవుతారు. సో కాబట్టి చాలా తక్కువనే కాంపిటీషన్ ఉంటుంది. నువ్వు కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది అనే థాట్ని మాత్రం తీసేయి. ఈ 15 10 ఈ 10 15 20,000 అంతే, ఈ 15,000 అనుకో. ఈ 15,000 మందిలో నీకు నువ్వు జాబ్ సాధించలేవా? చాలా ఈజీ. చాలా మంది డిస్క్వాలిఫై అవుతారు, తర్వాత ఫిల్టర్ అవుతారు. నువ్వు కొంచెం శ్రద్ధగా నీకు ప్రజెన్స్ ఆఫ్ మైండ్ పెడితే నువ్వు ఫిజికల్కి అంటే CBT, physical, medical ఈజీగా క్లియర్ చేస్తావు, ఓకేనా? సో కొంతమంది స్టడీలో ఉంటారు, వాళ్ళు రన్నింగ్లో పోతారు. రన్నింగ్ గట్టిగా ఉన్న వాళ్ళు ఏదో చిన్నపాటి మెడికల్లో మిస్టేక్ చేసి కూడా వెళ్ళిపోతుంటారు. సో అవన్నీ మనం ఓవర్కమ్ చేసుకోవాలి. ఎందుకంటే లాస్ట్ టైం 130 స్కోర్, 138 స్కోర్ వచ్చింది ఒక అబ్బాయికి. అతను ఏంటంటే వెరికోస్ వీన్స్ లేవు అతనికి, చిన్నగా ఉంది. నాకు ఆల్రెడీ ఫోటో పెట్టిండు, నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు, క్లియర్ అయిపోతుంది, నువ్వు రీమెడికల్ రాసిన అయినా కానీ క్లియర్ అయిపోతుంది, నువ్వు వరి అవ్వాల్సిన అవసరం లేదని చెప్పేసి పొమ్మని చెప్పిన. అతను ఏం చేసిందంటే డ్రగ్స్ తీసుకున్నాడు వెళ్ళే ముందే, రీమెడికల్ ముందే. నువ్వు డ్రగ్ ఇది ఫిట్ అవుతాడు, ఇదేంది ఏమన్నాడు, వెరికోస్ వీన్స్ ఓకే ఫిట్ అని చెప్పేసి రాసిండు. కానీ ఏంటంటే డోపింగ్లో మళ్ళీ ఫైండ్ అవుట్ అయిపోయిండు, అతన్ని రిజెక్ట్ చేసిండు. సో అందుకే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు సో దాన్ని క్లియర్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో కూడా నన్ను అడుగుతున్నారు ప్రైవేట్గా మెసేజ్ చేసి, ఈ ప్రాబ్లం ఉంది ఆ ప్రాబ్లం ఉందని. సో ఆ చిన్న చిన్న ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఏం క్లియర్ అయిపోతుంది. సో ఇప్పుడు చూడండి, ఈ ఆన్లైన్లో ఎవరైతే టచ్లో ఉండరో అలాంటి వాళ్ళు చిన్న చిన్న మిస్టేక్స్ని ఇలా ఈ విధంగా చేసుకొని జాబ్ కోల్పోతారు. అందుకే నేను చెప్తున్నాను వ్యూస్ ప్రకారం ఎట్లా చెప్తావు అంటే సో ఇట్లనే. ఎందుకంటే చిన్న చిన్న ప్రాబ్లం ఉంది, వాళ్ళు ఏంటంటే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండరు, అంటే యూట్యూబ్లో చెప్పేది గైడెన్స్ అయితే ఫాలో కారు. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళ ప్రాసెస్లో వాళ్ళు వెళ్ళిపోతుంటారు, డిస్క్వాలిఫై అయిపోతుంటారు. So last time even private పార్ట్స్లో కూడా సో వాళ్ళకి నేను ఇచ్చిన కొన్ని టిప్స్ వల్ల వాళ్ళు మెడికల్ క్లియర్ అయిపోయి సో నాకు తర్వాత వచ్చి మెసేజ్ చేసారు. కొంతమందికి హాస్పిటల్కి వెళ్ళమని చెప్పినాను, హాస్పిటల్కి వెళ్ళిర్రు, చిన్నపాటి ఏంటంటే ట్రీట్మెంట్ చేసుకొని వాళ్ళు కూడా క్లియర్ అయిపోయారు. సో కాబట్టి ఈ వ్యూస్ అంటే వ్యూస్ ప్రకారం ఎట్లా చెప్తున్నావు అంటే ఇట్లా చెప్తున్నాను. సో చిన్న చిన్న మిస్టేక్ ఉన్న వాళ్ళు చాలా మంది వాళ్ళ గైడెన్స్ లేకుండా డిస్క్వాలిఫై అయిపోతారు ఎంత చదివినా కానీ. సో కాబట్టి కాంపిటీషన్ చాలా తక్కువనే ఉంటుంది, చాలా మంది టైంపాస్కి రాసే వాళ్ళే ఉంటారు, వాళ్ళని పట్టించుకోకండి. సో మీకు ఈ ఉన్నటువంటి 10-15 వేల మంది మాత్రమే కాంపిటీషన్ అనుకోండి, వాళ్ళే కాంపిటీషన్ అయిపోతారు. సో మళ్ళీ దాంట్లో ఎవడైతే CBT 1 clear చేస్తాడో ఆ తర్వాత ఎవరైతే ఎవరు మన ఫిజికల్, ఆ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, ఆ తర్వాత మెడికల్, ఈ మూడింటిని ఈ నాలుగింటిని క్లియర్గా ఒకటి ఒకటి మళ్ళీ స్లోగా అంటే జాగ్రత్తగా స్టెప్ వేసుకుంటూ వెళ్తారో సో వాళ్ళే విజయం సాధిస్తారు. సో వాళ్ళకి నేను అడుగడుగునా నేను గైడెన్స్ అయితే ఖచ్చితంగా ఇస్తాను. మెడికల్లో ఏ విధంగా ప్రాబ్లం ఉన్నా వాళ్ళు ఏ విధంగా క్లియర్ చేసుకోవాలి, డాక్యుమెంట్లో ఏ విధంగా క్లియర్ చేసుకోవాలి, చాలా మంది రిజెక్ట్ అయ్యారు లాస్ట్ టైం గుర్తుపెట్టుకోండి. సో ఏ విధంగా క్లియర్ చేసుకోవాలి, రన్నింగ్ గురించి కూడా, రన్నింగ్ ఈవెన్ ఇక్కడ నీకు 26, 27 మినిట్స్లో కూడా వాళ్ళు ఏదో అక్కడ క్లియర్ అయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కొన్ని గైడెన్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ గురించి మనం చెప్పుకుందాము. సో కాబట్టి ఎవరు కూడా వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. సో కాంపిటీషన్ నువ్వు ఈ 15,000 మంది మాత్రమే ఉన్నా అనుకో, సో ప్రతి ఒక్క చిన్నది కూడా నువ్వు మిస్టేక్ చేయకుండా సో ఉండు. సో నేనైతే మ్యాక్సిమం నీకు హెల్ప్ చేస్తాను. సో మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కానీ ఏ డౌట్ ఉన్నా కానీ కింద కమెంట్ చేయండి. సరే, నన్ను ఫాలో అవ్వకున్నా మంచిదే, ఇంకెవరినైనా ఫాలో అయినా మంచిదే, కానీ ఒక గైడెన్స్ మాత్రం తీసుకొని ముందుకెళ్ళండి. 100% సక్సెస్ వస్తుంది. ఈసారి 100% జాబ్ వస్తుంది మీకు. 2026లో ట్రైనింగ్కి వెళ్తారు, 8th pay commission వస్తుంది, మంచి సాలరీ తీసుకుంటారు. 100% 40 40 కాదు, 40, 50 ప్లస్సే మీకు శాలరీ తీసుకోబోతున్నారు, ఓకేనా? సో అప్పుడు ఉండే మీకు ఆనందం వేరుంటుంది, సో ఆ హ్యాపీనెస్సే వేరుంటుంది. ఇది అయితే ఈరోజు వీడియో. మీ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు మోటివేషన్ ఉండి మరొక వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. సో ఇంకా మీకు డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి. వీలైతే మనకి ఇన్స్టాగ్రామ్లో మీకున్న డౌట్స్ని MH Varma Studies అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్ ఐడి టైప్ చేస్తే మీకు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ అవుతుంది. సో దాంట్లో మీకు డౌట్ పెట్టినా కానీ నేను క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇది అయితే ఈరోజు video. Thank you, thank you for watching. Have a nice day.